మరోవైపు ఇందాక అడగడం మర్చిపోయాను. ఆల్రెడీ జగన్ ఈ మధ్య ఒక స్లోగన్ అయితే వినిపిస్తున్నాడు. నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి, నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి, నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి. ఏంటి ఇది? ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆయనకి ప్లస్ మైనస్ అవుద్దా?
See, it's very clear. చాలా ప్లస్ ఏంటంటే ఆయనకి ఇప్పుడు దాకా ఏ పొలిటీషియన్ ఇలా ఎక్స్పెరిమెంట్ చేయలే.
చేయలే.
He's doing one experiment. అది కూడా ఏంటి, క్రెడిబిలిటీ అనే ఆయన ఎప్పుడు తీసుకుంటారో, మడమ తప్పని మాట తప్పని మడమ తిప్పని అని అంటారో, నేను చెప్పింది నేను చేశా, నా మేనిఫెస్టో ఇది, మీకు నచ్చితే ఓటై ఆశీర్వదించు, లేకపోతే వెయ్యకని డైరెక్ట్గా అని వెయ్యకు అని ఎప్పుడైతే సైకలాజికల్గా అక్కడ హిట్ చేస్తారో అది ఎలా పనిచేస్తుంది?
మాట మడమది.
యాంటీగా పనిచేస్తుంది. అరే ఇంత ధైర్యంగా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా మంచి చేసేవాడే చెప్తాడు, అది కామన్ కదా.
అవును.
సో ఆ సైకలాజికల్ వెపన్ ఏదైతే ఉందో ఆ వెపన్ మీకు ఏమవుతుంది, మీకు డెఫినెట్గా దాన్ని మోడల్ చేసుకునేసి ఓటు వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో ఆయన తీసుకున్న ఆ స్లోగన్ కూడా అతనికి పనిచేస్తుంది, అంటే ఆలోచింపజేసేలా చేస్తుంది.
అవును,
కానీ ఎక్కడో సార్ సంక్షేమం వరకు బాగానే ఉంది.
మీకు ఆరో అండ్ బో ఉంటుంది, మీకు బో వదిలితే ఏమవుతుంది? ఖచ్చితంగా అది ఎక్కడో చోట హిట్ చేస్తారు అది ఫాస్ట్ కొట్టినప్పుడు.
ఓకే.